Hi friends, welcome to my channel. Friends, degree అర్హతతో మన సొంత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ ఆఫీసర్ లెవెల్ జాబ్స్ కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో సెలెక్ట్ అయినట్లయితే ఎనభై వేలకు పైగా శాలరీ అనేది ఉంటుంది. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. మన సొంత రాష్ట్రంలోనే పర్మనెంట్ జాబ్ పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో మీకు ఈ జాబ్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి A P and T S, Andhra Pradesh and Telangana male and female candidates అందరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, I I S E R recruitment two thousand twenty five విద్యాశాఖలో ఖాళీగా ఉన్నటువంటి జాబ్స్ కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఆఫీసర్ లెవెల్ జాబ్స్ కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి వచ్చేసి ఎనభై వేలకు పైగా శాలరీ అనేది ఉంటుంది. మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. I I S E R Tirupati, Indian Institute of Science and Educational Research Tirupati నుంచి ఈ రిక్రూట్మెంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి నోటిఫికేషన్ విడుదల డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అనేది అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఆరుకి క్లోజింగ్ అనేది అవుతుంది. ఫీజు చెల్లింపుల చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఆరుకి క్లోజింగ్ అనేది అవుతుంది. మొత్తం ఖాళీలు వచ్చేసి Group A పోస్టుల వివరాలు వచ్చేసి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సివిల్కి వచ్చేసి పోస్టులు వచ్చేసి ఒకటి, ఇది అన్రిజర్వ్ కింద ఉన్నాయి. విద్యార్హత వచ్చేసి సివిల్ ఇంజనీర్ లేదా ఎలక్ట్రికల్ ఇంజనీర్లో ఫస్ట్ క్లాస్లో డిగ్రీ అనేది పాస్ అవ్వాల్సి ఉంటుంది. జీతం వచ్చేసి పే లెవెల్ టెన్ ప్రకారం యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ అనేది ఉంటుంది. వయసు వచ్చేసి గరిష్టంగా నలభై సంవత్సరాలకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. మెడికల్ ఆఫీసర్ వచ్చేసి పోస్టులు వచ్చేసి ఒకటి, విద్యార్హత వచ్చేసి ఎంబీబీఎస్ అనేది కంప్లీట్ అనేది చేయాల్సి ఉంటుంది. జీతం వచ్చేసి యాభై ఆరు వేల ఒక వంద రూపాయలు ప్లస్ ఎలవెన్స్లు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వయసు వచ్చేసి నలభై సంవత్సరాల వరకు వీళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు.
అసిస్టెంట్ రిజిస్టర్కి వచ్చేసి పోస్టులు వచ్చేసి ఒకటి, విద్యార్హత వచ్చేసి మాస్టర్ డిగ్రీ యాభై ఐదు శాతం మార్కులతో పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. జీతం వచ్చేసి పే లెవెల్ టెన్ ప్రకారం శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. వయసు వచ్చేసి గరిష్టంగా నలభై సంవత్సరాల వరకు వీళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు. గ్రూప్ బి పోస్ట్ వివరాలు వచ్చేసి నర్సులకు వచ్చేసి ఖాళీలు వచ్చేసి ఒకటి, అన్రిజర్వ్డ్ కింద ఉన్నాయి. పే లెవెల్ లెవెల్ సెవెన్ ప్రకారం శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇందులో శాలరీ వచ్చేసి నలభై నాలుగు వేల తొమ్మిది వందల వరకు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి నర్సింగ్లో మాస్టర్ డిగ్రీ లేదా బీఎస్సీ నర్సింగ్ నాలుగు సంవత్సరాలు పూర్తి చేసి ఉండాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి కనీసం మూడు సంవత్సరాలు యాభై పడకల ఆసుపత్రిలో అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు దీన్ని అప్లై అనేది చేసుకోవచ్చు. ప్రైవేట్ సెక్రటరీకి వచ్చేసి ఖాళీలు వచ్చేసి ఒకటి, ఇది అన్రిజర్వ్డ్ కింద ఉన్నాయి. పే లెవెల్ లెవెల్ సెవెన్ ప్రకారం శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. జీతం వచ్చేసి నలభై నాలుగు వేల తొమ్మిది వందల వరకు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి మాస్టర్ డిగ్రీ యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ పై మంచి పట్టు కలిగి ఉండాల్సి ఉంటుంది. కంప్యూటర్ డిప్లొమా అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. నైపుణ్యం వచ్చేసి typing speed sixty words per minute లెక్క టైపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. స్టెనోగ్రఫీకి హండ్రెడ్ వర్డ్స్ పర్ మినిట్ లెక్క చేయాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు వీళ్ళు అప్లై అనేది చేసుకోవచ్చు. సూపరింటెండెంట్కి వచ్చేసి ఖాళీలు వచ్చేసి రెండు ఖాళీలు, అన్రిజర్వ్డ్కి వచ్చేసి ఒకటి, ఓబీసీకి వచ్చేసి ఒకటి. పే లెవెల్ లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. జీతం వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందల వరకు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి మాస్టర్ డిగ్రీ లేదా ఫస్ట్ క్లాస్ బ్యాచిలర్ డిగ్రీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి అడ్మినిస్ట్రేషన్, అకౌంట్స్, ఎకనామిక్ విభాగాల్లో అనుభవాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. టెక్నికల్ అసిస్టెంట్ ఐటీకి వచ్చేసి ఖాళీలు వచ్చేసి రెండు, ఎస్టీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి. పే లెవెల్ లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. ఇందులో శాలరీ వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందల వరకు నెల శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి బిఈ, బీటెక్, ఎంసీఏ, ఎంఎస్సి లేదా డిప్లొమా సంబంధిత విభాగాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. పని విధులు వచ్చేసి computer systems, networks, software maintenance అనేది ఇక్కడ ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. టెక్నికల్ అసిస్టెంట్ బయాలజీకి వచ్చేసి ఖాళీలు వచ్చేసి రెండు ఖాళీలు ఉన్నాయి. ఇది వచ్చేసి అన్రిజర్వ్డ్కి ఒకటి, ఓబీసీకి ఒకటి. పే లెవెల్ లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇందులో శాలరీ వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి బీటెక్, ఎంఎస్సి బిఎస్ఎంఎస్ బయాలజీ సంబంధిత విభాగాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. పని విధులు వచ్చేసి ల్యాబ్ పరికరాల నిర్వహణ, విద్యార్థులకు ప్రయోగాల్లో సహాయం చేయాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ లైబ్రరీ సూపరింటెండెంట్కి వచ్చేసి ఖాళీలు వచ్చేసి ఒకటి, ఇది అన్రిజర్వ్డ్ కింద ఉన్నాయి. పే లెవెల్ లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇందులో శాలరీ వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందల వరకు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి లైబ్రరీ సైన్స్లో మాస్టర్ డిగ్రీ యాభై ఐదు శాతం మార్కులతో కంప్లీట్ అనేది చేయాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు అప్లై అనేది చేసుకోవచ్చు. జూనియర్ ట్రాన్స్లేటర్ రాజభాషకు వచ్చేసి ఖాళీలు వచ్చేసి ఒకటి, ఇది అన్రిజర్వ్డ్ కింద ఉంది. పే లెవెల్ లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. శాలరీ వచ్చేసి ముప్పై ఐదు వేల నాలుగు వందల వరకు నెల శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి Hindi master degree plus English అనేది కావాల్సి ఉంటుంది. పని విధులు వచ్చేసి English to Hindi, Hindi to English అనేది అనువాదాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇది రాజభాష అమల్లో ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. గ్రూప్ సి పోస్టుల వివరాలు వచ్చేసి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి ఆరు ఖాళీలను ఉన్నాయి. ఇందులో వచ్చేసి అన్రిజర్వ్డ్కి వచ్చేసి ఐదు, ఓబీసీ వచ్చేసి ఒకటి. గ్రూప్ అండ్ పే లెవెల్కి వచ్చేసి గ్రూప్ సి లెవెల్ ఫోర్ ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. ప్రారంభ జీతం వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి ఏదైనా డిగ్రీలో యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. M S Word, Excel, power point వంటి ఆఫీస్ అప్లికేషన్పై మంచి పరిజ్ఞానాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి ఫ్రెషర్స్ అనేది దీనికి అప్లై చేసుకోవచ్చు, లేదా నాలుగు సంవత్సరాల సంబంధిత అనుభవాన్ని కలిగి ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. పని విధులు వచ్చేసి అడ్మినిస్ట్రేషన్, అకాడమిక్, అకౌంట్స్, స్టోర్స్ విభాగంలో పనిచేయాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై మూడు సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అసిస్టెంట్ బయాలజీకి వచ్చేసి ఖాళీలు వచ్చేసి ఒకటి. Group group and pay level group C level three ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. ప్రారంభ జీతం వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల వరకు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్థి వచ్చేసి బీఎస్సీ బయాలజీలో కనీసం యాభై శాతం మార్కులతో పాస్ అవ్వాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి ఫ్రెషర్స్ లేదా మూడు సంవత్సరాల ల్యాబ్ అనుభవం కలవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. పని విధులు వచ్చేసి బయాలజీ ల్యాబ్లో ప్రయోగాలకు సహాయం చేయాల్సి ఉంటుంది. ల్యాబ్ పరికరాలను నిర్వహణ చేయాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు.
ల్యాబ్ అసిస్టెంట్ కెమిస్ట్రీకి వచ్చేసి ఖాళీలు వచ్చేసి ఒకటి, ఇది ఓబీసీ కింద రిజర్వ్డ్ అయి ఉన్నాయి. Group and pay level group C level three ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. ప్రారంభ జీతం వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఏడు వందల వరకు శాలరీ అనేది ఉంటుంది. విద్యార్హత వచ్చేసి బీఎస్సీ కెమిస్ట్రీ యాభై శాతం మార్కులతో పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి ఫ్రెషర్స్ లేదా మూడు సంవత్సరాల ల్యాబ్ అనుభవానికి కలవారు దీనికి అప్లై చేసుకోవచ్చు. పని విధులు వచ్చేసి కెమిస్ట్రీ ప్రయోగశాలలో సహాయం చేయాల్సి ఉంటుంది. ల్యాబ్ స్టాక్ నిర్వహణ చేయాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అసిస్టెంట్ ఫిజిక్స్కి వచ్చేసి ఖాళీలు వచ్చేసి ఒకటి, ఇది అన్రిజర్వ్ కింద రిజర్వ్డ్ అయి ఉన్నాయి. గ్రూప్ అండ్ పే లెవెల్ కింద వచ్చేసి గ్రూప్ సి లెవెల్ త్రీ ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. ఇందులో శాలరీ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలు అనేది శాలరీ ఉంటుంది. విద్యార్థి వచ్చేసి బీఎస్సీ ఫిజిక్స్లో కనీసం యాభై శాతం మార్కులు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అనుభవం ఫ్రెషర్స్ లేదా మూడు సంవత్సరాల ల్యాబ్ అనుభవం కలవారు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. పని విధులు వచ్చేసి ఫిజిక్స్ ప్రయోగశాలలో సహాయం అనేది చేయాల్సి ఉంటుంది. ల్యాబ్ పరికరాల సంరక్షణ చేయాల్సి ఉంటుంది. వయసు పరిమితికి వచ్చేసి గరిష్టంగా ముప్పై సంవత్సరాల వరకు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. వయసు సడలింపులకు వచ్చేసి ఎస్సీకి వచ్చేసి ఐదు సంవత్సరాలు, ఎస్టీకి వచ్చేసి ఐదు సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి పది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి గ్రూప్ ఏ కేటగిరీకి వచ్చేసి ఇతరులకు వచ్చేసి వెయ్యి రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి ఐదు వందల రూపాయలు, గ్రూప్ బి అండ్ గ్రూప్ సికి వచ్చేసి ఇతరులకు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, పీడబ్ల్యూబిడి వికలాంగులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది లేదు. వీళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేది మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎంపిక విధానం వచ్చేసి షార్ట్ లిస్టింగ్ వచ్చేసి దరఖాస్తు చేసిన అభ్యర్థుల అర్హతలు, అనుభవం, మార్కుల ఆధారంగా అర్హులైన అభ్యర్థులను షార్ట్ లిస్ట్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. రాత పరీక్ష వచ్చేసి పోస్టుల అవసరాన్ని బట్టి రాత పరీక్ష అనేది నిర్వహిస్తారు. సిలబస్, పరీక్ష తేదీ, పరీక్ష విధానం వంటి వివరాలు అనేది IISER Tirupati అధికారిక వెబ్సైట్లో ప్రకటిస్తారు. Skill test and skill test అవసరమైతే టెక్నికల్, స్టెనోగ్రఫీ, టైపింగ్, ల్యాబ్ పోస్టులకు స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. అభ్యర్థుల ప్రాక్టికల్ నైపుణ్యాన్ని ఇక్కడ పరీక్ష చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ వచ్చేసి గ్రూప్ ఏ అండ్ కొన్ని గ్రూప్ బి పోస్టులకు ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. అభ్యర్థుల విజ్ఞానము, అనుభవము, కమ్యూనికేషన్ స్కిల్ను అంచనా అనేది ఇక్కడ వేస్తారు.
డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చేసి షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులు విద్యార్థి సర్టిఫికేట్స్, వయసు ప్రూఫ్, కేటగిరీ, రిజర్వేషన్ సర్టిఫికేట్స్, అనుభవ సర్టిఫికేట్స్, అవసరమైన పత్రాలను ఇక్కడ చూపించాల్సి ఉంటుంది. మెడికల్ ఫిట్నెస్ పరీక్ష వచ్చేసి తుది ఎంపిక ముందు అభ్యర్థులు ఆరోగ్యంగా ఉండటం ఉన్నాడో లేదో అనేది ఇక్కడ నిర్ధారిస్తారు. ఆన్లైన్ అప్లికేషన్ విధానం వచ్చేసి అధికారిక వెబ్సైట్ అనేది ఓపెన్ అనేది చేయాల్సి ఉంటుంది. IISER Tirupati ఆన్లైన్ అప్లికేషన్ పోర్టల్కి వెళ్ళాల్సి ఉంటుంది. W W dot IISER TIRUPATINT dot SAMARTH dot edu dot in ద్వారా అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. న్యూ రిజిస్ట్రేషన్ సైన్ అప్ పై క్లిక్ అనేది చేయాల్సి ఉంటుంది. మీ పేరు, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి నమోదన చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత లాగిన్ డీటెయిల్స్ మీ మెయిల్ ఐడికి అనేది వస్తాయి. లాగిన్ అయ్యి అప్లికేషన్ అనేది ఫారాన్ని నింపాల్సి ఉంటుంది. యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు, అనుభవం మొదలైనవి సరిగా ఇక్కడ నమోదన చేయాల్సి ఉంటుంది. పోస్టును ఎంచుకోవడం వచ్చేసి మీరు అర్హత ఉన్న పోస్టుకు ఎంపిక అనేది చేసుకోవాల్సి ఉంటుంది. Category unreserved, S C, S T, O B C, E W S, P W D సరిగా సెలెక్ట్ అనేది ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం వచ్చేసి క్రింద పత్రాలను స్పష్టంగా స్కాన్ చేసి అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. తాజా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సంతకము, విద్యార్థి certificates, age proof, category, reservation సర్టిఫికేషన్ ఉంటే ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అనుభవ సర్టిఫికెట్లు ఉన్నా కానీ దీంట్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు చెల్లించడం వచ్చేసి ఆన్లైన్ ద్వారా డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది వీళ్ళకి ఫీజులో మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. అప్లికేషన్ అనేది ఇక్కడ సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అన్ని వివరాలు ఒకసారిగా జాగ్రత్తగా చెక్ అనేది చేసుకొని సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ అయిన తర్వాత అప్లికేషన్ ప్రింట్అవుట్ లేదా పీడిఎఫ్ని సేవ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.